హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. మినప వడియాలు తయారీ విధానం చూపిస్తాను. ఈ ఎన్ని రకాలుగా వాడుకోవచ్చో చూపిస్తానండి. నేను పొట్టు మినపప్పు తీసుకున్నాను. పొట్టు మినపప్పు అయితే ఈ వడియాలకు బాగుంటుంది. నీళ్లు పోసి ఒక నాలుగు గంటలు నానబెట్టుకుందాము. నాలుగు గంటలు నానిన తర్వాత పొట్టు అంతా పోయేటట్టు పిసికి కడిగేసుకొని గాలిచ్చి గైన్లో వేసుకుందాము. రాళ్ళు ఏమన్నా ఉంటే ఒక్కోసారి పొట్టు మినపప్పులో రాళ్ళు వస్తాయి. ఇటన్నీ గాలిచ్చినట్టు చూసి వేసుకోవాలి, లేకుంటే వడియాలు పాడైపోతాయి. మనం ఇడ్లీ పిండికి ఎన్ని నీళ్ళు వేసుకుంటాం అన్నీ వేసుకుంటే సరిపోద్ది. కళ్ళు ఉప్పేసాను. ఈ అల్లం పచ్చిమిరపకాయ మిక్సీ పట్టేసుకుందాము. దాంట్లో వేసిన నలుగుద్ది మిక్సీ పట్టేస్తే తొందరగా అయిపోద్ది వేసాను. ఈ మిక్సీ పట్టిన పేస్ట్ కూడా దీంట్లో వేసేసుకుందాము, కలిసిపోద్ది. అంత అనుకు ఎక్కువ కాకుండా అంత గట్టిగా కాకుండా మనం ఇడ్లీ పిండి వచ్చినట్టు వస్తే సరిపోద్ది. ఇడ్లీ పిండి వచ్చేటట్టు వేసుకొని తీసుకుందాము. గిన్నెలోకి నీళ్ళు తీసుకొని నీళ్ళలో కనుకేస్తే ఇట్ట పైకి తేలిందంటే ఇంక పిండి రెడీ అయినట్టు అది చూసుకోవాలి. పిండి రెడీ అయింది. ఇది తీసి ఒక గిన్నెలో పెట్టేసుకుందాము. క్లాత్ మీద అయినా పెట్టుకోవచ్చు, కవర్ మీద అయినా పెట్టుకోవచ్చు అండి. నేను కవర్ మీద పెడుతున్నాను. ఎండలో కనుకైతే ఒక రెండు ఆరు గంటలకే ఎండిపోతాయి. చేయి తడి చేసుకొని నీళ్ళ తడి ఇటు పెట్టేసుకుంటే చ చక్కగా చిన్న చిన్నవి చాలా బాగుంటాయి. మనం వడియాలు వేయించుకొని తిన్నట్టు తినొచ్చు, కూరకు కూడా బాగుంటుంది. వడియాల పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నిటి పెట్టేసుకొని పట్ట లేకుండా రాళ్ళు పెట్టేసుకున్నాను. ఆరు గంటల తర్వాత చూపిస్తున్నానండి. ఆరు గంటలకే చక్కగా ఎండిపోయినాయి. ఆరు గంటలకే ఎండిపోయినాయి, అంతలా ఎండలు కాస్తున్నాయి మాకు. ఇవన్నీ ఇట్లా లాగేసుకోవాలి. ఈ వడియాలకి అడుగును కొంచెం బోల్లాగా వస్తాయి, మినపొడియాలు కట్టనే వస్తాయి. ఇవన్నీ తీసుకొని వాళ్ళు పోసుకొని ఎండకుంటే ఇంకొక గంట ఎండ పెట్టుకోండి. ఈ సౌండ్ రావాలి, చాలా బాగా ఎండిని. కొంచెం ఏం చూపిస్తానండి. ఆయిల్ వేడెక్కనిచ్చి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ లాగితే ఒక నాలుగు రోజుల తర్వాత అయితే కొత్తవి కాబట్టి తర్వాత అసలు ఆయిల్ లాగు మినపొడియాలు. మినపొడియాలు ఈ కలర్ వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. నవిలినప్పుడు పంటి కింద పడ్డప్పుడు అయితే చాలా ఇష్టం మా ఇంట్లో వాళ్ళకి ఇవి. కూర చేసి చూపిస్తాను. స్టవ్ మీద బాండ్లు పెట్టి ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసి ఎల్లుల్లిపాయలు కచ్చా పచ్చా దంచేసి కరివేపాకు రెండు రెమ్మలు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ఎన్నేసి బాగా కలుపుకొని కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది పచ్చివాసన పోయేటట్టు వేగిన తర్వాత పసుపు, కారం, ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. నేను కొంచెం మెంతిపిండి ఇంకో కూడా వేసానండి, అది స్క్లిప్ అయిపోయింది. పులుసు కూరల్లో అది వేసుకుంటే బాగుంటుంది. టమాటాలు కూడా వేసి ఇవన్నీ బాగా మెత్తబడేటట్టు మగ్గనిచ్చి చింతపండు పిసికి పెట్టుకొని ఉన్నాం పులుసుది, అది పోసేసుకొని ఉడకనివ్వాలి బాగా మూత పెట్టి. పులుసు కూరల్లో మనం మెంతిపిండి వేసామంటే గ్యాస్ ఉండదు, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా వేడి ఉండదు. పులుసు కూరలు తిన్నప్పుడు. స్క్లిప్ అయిపోయింది. వేయించి పెట్టిన odiyaalu కూడా వేసాను. కొత్తిమీర వేసి కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేయటమేను. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి చేసుకొని చూడండి. ఒకసారి చేసుకున్నారంటే మళ్ళీ మీరు ఎప్పుడు చేసుకుంటారు. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి అండి. ఈ కూరగా పనికి వస్తాయి, మనం తినటానికి పనికి వస్తాయి.